చూడండి ఒకసారి ఆకులు ఎంత నీట్గా, గనుపులు దగ్గర దగ్గరగా, మనకు పూత కాపు అనేది ఎంత ఎక్సలెంట్గా వస్తూ ఉంది. ఎక్సలెంట్గా ఉంది. నేను తిరిగిన ఫీల్డ్లోన ఇది ఒక టాప్ ఫీల్డ్. నేనైతే ఇప్పటిదాకా ఇలాంటి ఫీల్డ్ చూడలేదు.
అరుణ్ ఛానల్ ఫాలో అయ్యాను. ఆయన ఫాలో అవుతూ మందులు చూస్తా ఉన్నాను. ఈయన ఈయన కంపెనీ మందులు కొడుతున్నా చెప్తున్నాడా లేకుంటే వేరే చెప్తున్నాడా అని. ఈయన రైతుకు ఉపయోగపడతట్లా వేరే వేరే కంపెనీలు కూడా చెప్తా ఉన్నాడు. అందుకని నేను ఫాలోవర్ అయ్యాను.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. ఈ రోజు మనం ఫీల్డ్లో భాగంగా ఇక్కడ మనం కరకముక్కల విలేజ్లో అయితే ఉన్నాము. ఫార్మర్ వచ్చేసి ఎర్రిస్వామి. మన ఛానల్ చూస్తూ ఫాలో అవుతూ మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉంటాడు. ఈ డబ్బీ రకం అనేది మిరప అయితే రైతు అయితే సాగు అయితే చేస్తూ ఉన్నాడు. మిరప పంట అనేది మనకు ఇప్పుడు మేజర్గా గ్రోత్ అనేది బాగుంది. కాపు అనేది ఇప్పుడు ఇప్పుడే సెట్ అవుతా ఉంది. మాక్సిమం కింద వరకు అయితే కాయలు లేవు, కానీ ఇప్పుడు మంచిగా కాపు అయితే పైన సెట్ అవుతుంది. గ్రోత్ న్యాచురల్గా పూత కానీ ఎక్సలెంట్గా ఉంది. అయితే మనం చెప్పినట్లుగా మందులు ఏ ఏ మందులు అయితే చెప్తున్నామో అవే రైతు కూడా స్ప్రే చేసుకుంటూ వస్తూ ఉన్నాడు. అందుకు గాను రిజల్ట్స్ ఏంటి, అవి వాడుకోవడం వల్ల ఆయనకి నష్టమా లాభమా, తోటి రైతులు వాడుకోవచ్చా లేదా అని చెప్పేసి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. రైతు వచ్చేసి మనకి ఎన్ని సంవత్సరాల నుంచి మన ఛానల్ చూస్తున్నాడు?
2 ఇయర్స్ నుంచి చూస్తాను.
2 ఇయర్స్, 2 సంవత్సరాల నుంచి మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉన్నాడు. కాబట్టి మనం చెప్పే మందులు తోటి రైతులకు ఉపయోగపడుతున్నాయా లేదా, ఆయన కూడా స్ప్రే చేశాడు కాబట్టి రిజల్ట్స్ అనేది చూసి ఉంటాడు కాబట్టి ఆయన మాటల్లోనే మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఖచ్చితంగా వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, తోటి రైతులకి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అయితే నమస్తే అన్న, మీ పేరు?
నమస్కారం. ఎర్రస్వామినా.
ఎర్రిస్వామి, కరకముక్కల గ్రామం,
కరకముక్కల విలేజ్, విడపనకల్ మండలం, అనంతపురం డిస్టిక్.
అనంతపూర్ డిస్టిక్. ఎన్ని ఎకరాలు ఇప్పుడు మిరప వేసింది మీరు?
ఇది మిరప 3 ఎకరాలనా.
3 ఎకరాల. ఇది డబ్బీ రకం.
డబ్బి.
ఇంకా మిగతావి?
మిగతావి 2043 కడ్డీ 5531.
మొత్తం ఎన్ని ఎకరాలు వేశారు?
7 ఎకరాలు వేసాను.
7 ఎకరాలు వేశారు. 7 ఎకరాలు కూడా మీ పంటలు ఇట్లానే ఉన్నాయా?
ఇట్లానే ఉన్నాయి, ఇట్లానే ఉన్నాయి.
ఇట్లానే ఉన్నాయా? అయితే ఈ పంటల్లో మేజర్గా ఎలాంటిది ఒక వైరస్ సమస్య కానీ, పండాకు సమస్య కానీ, ముడత సమస్య కానీ ఏమీ లేవు. దీనికి కానన్న మీరు ఫస్ట్ నుంచి ఏం మందులు స్ప్రే చేశారు? ఇప్పుడు మన ఛానల్ చూస్తూ ఉంటారా మీరు, ఫాలో అవుతూ ఉంటారు కదా, మనం చెప్పిన మందులు ఏ విధంగా ఉన్నాయి మరి?
అవునా? అవును, బ్రహ్మాండంగా ఉన్నాయన్నా.
బాగున్నాయా? ఎవరైనా సరే రైతులు వాడుకోవచ్చు అంటావా?
బ్రహ్మాండంగా వాడుకోవచ్చు. మొదటి స్ప్రేయింగ్ అయితే నేను స్పెక్టర్ కొట్టాను.
స్పెక్టర్ కొట్టినారు.
ఆ స్పెక్టర్ తర్వాత అలెక్సా 5G కొట్టాను.
ఈ స్పెక్టర్ అనేది మీరు కొట్టక ముందు ఏముండేది అన్న?
పై ముడత, కింద ముడత హెవీగా ఉండే.
హెవీగా ఉండేనా?
ట్రిప్స్, బ్లాక్ ట్రిప్స్, ఎర్రనల్లి హెవీగా ఉండే.
ఓకే, హెవీగా ఉండేది. ఓకే, మొత్తం పొలం అనేది గ్రోత్ లేక ఆగిపోయిండేనా?
గ్రోత్ లేక ఆగిపోయిండే.
ఆగిపోయిండేది. ఓకే, రిజల్ట్ వచ్చిందా?
కొట్టిన తర్వాత బాగా 3 రోజులకి రిజల్ట్. 3 రోజులకి రిజల్ట్ కనిపించింది.
3 రోజులు రిజల్ట్ కనిపించింది. ఆ తర్వాత ఏమేమి క్లియర్ అయినాయి నీకు?
ఆ తర్వాత పై ముడత, కింద ముడత, ఎర్రనల్లి, బ్లాక్ ట్రిప్స్ మొత్తం క్లియర్ అయిపోయింది.
మొత్తం క్లియర్ అయినాయి. ఏమేమి దీంట్లో ఏం కలిపి కొట్టినావు ఇంకా నువ్వు?
జంప్ కొట్టాను.
జంపు. ఈ స్పెక్టర్ జంపు కలిపి కొట్టావు.
కొట్టాను,
కొట్టినందుకు ముడత మొత్తం క్లియర్ అయ్యి బాగా వచ్చిందా?
క్లియర్ అయ్యి పై ముడత కింద ముడత పోయింది. కాపు కూడా గ్రోత్ బాగా వచ్చింది.
గ్రోత్ బాగా వచ్చిందా? ఎట్లా వచ్చింది గ్రోత్ మరి? ఏమైనా వెడల్పాకులు వచ్చి ఏమైనా వైరస్ లాంటి వచ్చే సమస్య లాంటివి కనిపించిందా?
అట్లేం లేదు, బాగా నీట్గా వచ్చింది, న్యాచురల్గా వచ్చింది.
న్యాచురల్గా వచ్చింది కదా,
బ్లాక్లోనే వచ్చింది, ఎర్ర కాలేదు, ఎర్ర కాలేదు, అంతే మీడియంగా వచ్చింది.
ఎర్రగా కాలేదు. గ్రోత్ ఎంత రావాలో అంతే వచ్చింది. తర్వాత నీకు ఏం సైడ్ ఎఫెక్ట్ అయితే ఏం రాలేదు కదా?
ఏమీ కాలేదు, ఏమీ కాలేదు.
ఏం రాలేదు. ఈ స్పెక్టర్ స్ప్రే ఎవరైనా రైతులు వాడుకోవచ్చు అంటా? మరి వాడుకోవచ్చు అంటావా?
99% వాడుకోవచ్చు, వాడుకోవచ్చు.
ఎందుకోసం అంటే మేము ఎక్కడి నుంచో ఉండి మందులు చెప్తా ఉంటాము.
అవును,
ఇప్పుడు మేము ఉండేది ఎక్కడో కర్నూలు, మీరుండేది ఇక్కడ మీకు ఊరు.
మీరు ఎక్కడున్నా మీ ఫాలోవర్స్ ఎక్కడున్నా వాడతారు.
అదే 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 మనం చెప్పడం వల్ల రిజల్ట్స్ ఎలా ఉన్నాయో తెలియజేయడానికి మనం ఫీల్డ్ తిరుగుతూ ఉన్నాము. ఆ తర్వాత ఇది స్పెక్టర్ స్ప్రే చేసిన తర్వాత న్యాచురల్ గ్రోత్ వచ్చి బాగా వచ్చింది.
బాగా వచ్చింది.
తర్వాత ఏం వాడారు మళ్ళీ?
అలెక్సా 5G కొట్టాను.
అలెక్సా 5G కొట్టారా?
దాని తర్వాత అలెక్సా
ఈ అలెక్సా 5G కొట్టారు.
తర్వాత అంటే మధ్యలో ఏమైనా కెమికల్ స్ప్రే చేశారా?
కొట్టాను. కెమికల్ స్ప్రే చేశాను.
కెమికల్ స్ప్రే చేసి తర్వాత బూడిద తెగులు లాంటిది కొట్టి తర్వాత అలెక్సా 5 చేశారు.
బూడిద కొట్టుకున్నాను. ఆ తర్వాత కొట్టాను.
మరి దీని పనితనం ఏమంటారు? అలెక్సా 5G యొక్క పనితనం
అలెక్సా 5G బాగా గ్రోత్ స్టాప్ అయినప్పుడు బాగా గ్రోత్ వచ్చింది.
బాగా వచ్చిందా?
బాగా నీట్గా వచ్చింది. బాగా నీట్గా ఉంది.
ఓకే, ఇంకా
పై ముడత కింద ముడత పోయింది. ఎర్ర నల్ల బ్లాక్ ట్రిప్స్ క్లీన్ అయిపోయింది.
క్లీన్ అయిపోయినాయి. మళ్ళీ ఇది పూత బాగా వచ్చిందా?
పూత బాగా వచ్చింది.
కాపు కూడా సెట్ అయిందా?
కాపు కూడా సెట్ అయింది.
ఏమైనా వచ్చిన పూత కాపు సెట్ అయ్యే అవకాశం ఉంటుందా?
సెట్ అయింది. సెట్ సెట్
ఎన్ని రోజులు ఉంటుంది అలెక్సా 5 స్ప్రే చేసి?
15 రోజులు అయింది.
15 రోజులు అయింది. స్పెక్టర్ స్ప్రే చేసిన రోజులు ఏంటది?
1 మంత్ అయింది.
1 మంత్ అయింది.
1 మంత్ అయింది.
ఈ అలెక్సా 5 స్ప్రే చేసి 15 రోజులు అయింది.
15 రోజులు అయింది.
అయితే ఇది స్ప్రే చేసిన తర్వాత ముడత మొత్తం క్లియర్ అయిపోయింది.
క్లియర్ అయిపోయింది.
పూత బాగా వచ్చిందా?
పూత బాగా వచ్చింది.
ఎర్రనల్లి అట్లాంటివన్నీ కంట్రోల్ అయిందా?
ఏమీ లేదు, ఏమీ లేదు.
దీంట్లో కాంబినేషన్ ఏం వేశారు అప్పుడు మీరు?
ఇది పెగాసస్ చేశాను.
పెగాసస్ వేశారు.
పెగాసస్ Pegasus చేశాను.
అలెక్సా 5G Pegasus కాంబినేషన్లో స్ప్రే చేశారు. ఇది ఈ సంవత్సరమేనా ఏమైనా పోయిన సంవత్సరం వాడారా?
ఈసారే కొట్టాను నేను.
ఈసారే.
ఈసారే, పోయినసారి అయితే వాడలేదు.
పోయినసారి అయితే ఏం వాడలే. ఓకే, అయితే ఇది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఏం చేశారు?
ఫెరారీ గోల్డ్ కొట్టాను. ఫెరారీ గోల్డ్ కొట్టి ఇక్కడికి 5 రోజులు అయింది.
ఇప్పటికే 5 రోజులైంది ఈ ఫెరారీ గోల్డ్ కొట్టి.
5 రోజులు అయింది. 5 రోజులు అయింది.
మళ్ళీ దీని పనితనం ఏమంటారు ఇప్పుడు?
దీని పని రిజల్ట్ బాగా నీట్గా ఉంది.
ఏమైనా రిజల్ట్ కనిపిస్తా ఉందా ఇప్పుడు మీకు?
పై ముడత కింద ముడత
అంటే ఇప్పుడు 5 రోజులు అంటే మనకు మేజర్గా వచ్చేది పై ఆకులు మాత్రమే మనకి. అంటే ఈ కింద ఉన్న వల్ల అంతకుముందు అలెక్సా 5G మిగతా మందులు స్ప్రే చేసిన దానికి వచ్చి ఉంటుంది.
అంత
ఈ పైన వచ్చే ఆకు మనకి ఇప్పుడు 5 రోజులు అయిందంటే నీట్గా వచ్చే ఆకు Ferrari gold spray చేయడం వల్ల.
Ferrari gold spray చేశాను.
ఈ ఫెరారీ గోల్డ్ అనేది మరి ఇప్పుడు 5 రోజులు అయింది కదా, పైన ఆకు నీట్గా వస్తా ఉందా?
పైన ఆకు నీట్గా వచ్చింది. పూత బాగా నీట్గా సెట్ అవుతుంది.
ఇప్పుడు ఈ పూత వచ్చేదంతా దీని ద్వారానే అంటారా?
దాని ద్వారా పైన కాపు వస్తూ ఉంది.
పైన కాపు వస్తూ ఉంది కదా, దీని ద్వారానా?
దాని ద్వారా
అయితే ఇది కూడా మళ్ళీ గ్రోత్ ఎట్లా వచ్చింది?
బాగా నీట్గా న్యాచురల్గా వచ్చింది.
న్యాచురల్గా వచ్చింది.
రైతు కొట్టుకోవచ్చు. ఈ మందులు కూడా నేను శంకరబండలో అమ్మ అగ్రిజెన్సీ అక్కడే తీసుకున్నాను.
అక్కడ తీసుకుంటారు మీరు శంకరబండలో అమ్మ గ్రెయిన్స్లో ఈ మందులు తెచ్చుకున్నారు మీరు.
స్పెషల్ తెచ్చుకున్నాము.
మళ్ళీ ఈ మందులు తోటి రైతులు ఎవరైనా సరే వాడొచ్చు అంటారా?
వాడచ్చు,
మేము చెప్పేదానికి రైతులకి మందులకి మేము చెప్తున్న మందులు ఇప్పుడు స్ప్రే చేసుకోండి అని, అది స్ప్రే చేసుకోవడం వల్ల రైతుకి ఉపయోగం ఉందంటారా లేదంటారా?
రైతుకు ఉపయోగం ఉంది ఖచ్చితంగా.
ఖచ్చితంగానా?
ఏ మాత్రం సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమీ లేవు, ఏమీ లేవు.
ఏమి లేవు. ఇవేనే కాదు కెమికల్స్ కూడా చెప్తా ఉన్నాం మిగతా మీకు. ఇవి స్ప్రే చేసిన తర్వాత ఇప్పుడు ఫెరారీ గోల్డ్ స్ప్రే చేసిన తర్వాత కాపు వస్తుంది, కాపు సెట్ చేసుకోవడానికి మిగతా ఏదైనా మందు స్ప్రే చేసుకోండి అని చెప్పేసి అంటూ ఉంటాం. ఈ విధంగా ఒక ప్రాసెస్ వైజ్గా చెప్తా ఉన్నాము. అది మీకు రైతులకు ఉపయోగపడుతుంది ఖచ్చితంగానా?
ఉపయోగపడుతుంది. మీ వీడియోలు చూస్తే ఫాలో అయ్యాను నేను.
మేము ఏమంటే ఈ మీ పంటలో ఏది అవసరం ఉంటే దాని గురించే చెప్తాము అంతే కదా. కెమికల్స్ అయినా సరే, ఏ మందులైనా సరే, ఏ మందులైనా సరే మీకు ఆ మిరప పంట స్టేజ్కి ఏది అవసరం ఉంటే అదే చెప్తాం మేము.
ఏమైనా సరే
అది మీకు యూజ్ అవుతా ఉన్నాయా?
యూజ్ అవుతాను.
మళ్ళీ మీరు వాడుతున్నారు?
న్యాచురల్గా ఆర్గానిక్ ప్రోడక్ట్ కదా, రైతుకు కూడా కొట్టేటప్పుడు కూడా ఏ మాత్రం సైడ్ ఎఫెక్ట్స్ కూడా లేవు, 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 లేవు.
లేవు. బయో మందుల మాదిరి అయితే లేవు కదా. మళ్ళీ రైతులు చాలా మంది ఇవి బయో మందులని అపోహలు పడతా ఉన్నారు. మరి మీరేమంటారు దానికి?
ఆ రోజు ప్రశాంత్ అమ్మ అగ్రిజెన్సీ ప్రశాంత్ బయోమందని నేను 99% ఆలోచించి తీసుకున్నాను. ఇప్పుడైతే కొట్టిన తర్వాత సాటిస్ఫాక్షన్గా ఉంది.
సాటిస్ఫాక్షన్గా ఉంది. ఈ రిజల్ట్ అయితే మనకు వేరే మందుల్లో రాలేవు కదా.
రాలేదు.
మిగతా మందులు మీరు వాడుతూ ఉన్నారు, ఆ మందులకి ఈ రిజల్ట్స్ అయితే రాలేవు కదా, రాలేవు కదా.
మిగతా మందులు ఉన్నాయి కానీ రాలేదు. రాలేవు, రాలేవు. కాస్ట్ ఎక్కువ, ఈ రిజల్ట్ తక్కువ, రాలేవు, మ్యాక్సిమం రాలేదు.
కాస్ట్ ఎక్కువ, రిజల్ట్ కూడా మనకి రిజల్ట్ అయితే రాలేవు మ్యాక్సిమం.
ఇప్పుడు మీరు ఇప్పుడు స్పెక్టర్ అంతకుముందు ఇంకా ఏమైనా టాజ్లా గ్రాండెక్స్ లాంటి వాడారా?
ఇంకా చిన్నప్పుడు గ్రాండెక్స్ కొట్టాను.
గ్రాండెక్స్ కొట్టారు. టాజ్లా కూడా వాడారా?
తాజ్లాక్ వాడాను.
టాజ్లా కూడా వాడారు. గ్రాండెక్స్, టాజ్లాకు, తర్వాత స్పెక్టర్, తర్వాత Alexa 5G, Ferrari gold, ఈ 5 మందులు స్ప్రే చేసుకుంటూ వచ్చారు.
తాజ్లాకు, Ferrari gold చేసుకున్నాను.
మరి స్ప్రే చేసుకుంటూ వచ్చేదానికి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి.
ఏ విధంగా ఉన్నాయి?
సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉన్నాయా?
ఏమీ లేవు.
ఎక్కడైనా వైరస్ సమస్యలు ఉన్నాయా?
ఏమీ లేవు, ఏమి లేవు, ఏమీ లేవు.
ఏమీ లేవు కదా. మరి ఏ రైతులైనా ఖచ్చితంగా వాడుకోవచ్చు కదా?
99% వాడుకోవచ్చు, వాడుకోవచ్చు,
వాడుకోవచ్చు అంటారా? మీరు చెప్తే ఇంకా తోటి రైతులు, వేరే రైతులు కూడా వాడే వాళ్ళు చాలా మంది ఉంటారు.
వాడుకోవచ్చు.
ఖచ్చితంగా రిజల్ట్స్ ఉంటే మాత్రమే ఉందని చెప్పేయండి.
99% వాడుకోవచ్చు.
ఉంది అంటారు. తోట అయితే చాలా బాగుందండి. కాపు ఇప్పుడిప్పుడు సెట్ అవుతుంది. ఇది డబ్బీ బ్యాడిగా రకము. ఎందుకంటే అన్న ఇంకో విషయం ఏంటంటే మనకి డబ్బీ కడ్డీ మిరపలోన అంత ఆషామాషిగా ఏ మందులు కూడా పనిచేయవు.
పని చేయవు,
మ్యాక్సిమము చాలా కష్టం దీంట్లోన.
కష్టం.
సీడ్ వెరైటీలు అయితే మనం తిప్పుకోవచ్చు, అది ఎంత దరిద్రంగా ఉన్నా కూడా దాన్ని తిప్పుకోవచ్చు.
తిప్పుకోవచ్చు.
సీడ్లో తొందరగా రియాక్షన్ ఉంటుంది ఏ మందులు స్ప్రే చేసినా కూడా.
అవు చేసిన
కాకుంటే ఈ ఓపీ వెరైటీల్లో అస్సలు అలాంటి రియాక్షన్ కంపల్సరీగా ఉండదు. ఒకసారి చెడిపోయిందంటే దాన్ని కాపాడుకోవడం చాలా కష్టం.
కష్టం.
మళ్ళీ అంతకుముందు మీరు స్పెక్టర్ స్ప్రే చేయకముందు మొత్తం ఆగిపోయింది అన్న తోట అని చెప్పేసి అన్నారు. మరి ఒక స్పెక్టర్ మందుతో స్టార్ట్ అయింది, ఇప్పటిదాకా అయితే తోట ఎక్కడ డ్యామేజ్ కానట్లు వచ్చింది.
డ్యామేజ్
అక్కడ నుంచి ఒక్కటే స్ట్రైట్ ఫార్వర్డ్గా మీరు ఒకసారి స్పెక్టర్, అంతకుముందు గ్రాండెక్స్ వాడారు, తర్వాత స్పెక్టర్, అలెక్సా 5G, తర్వాత ఫెరారీ గోల్డ్ కంటిన్యూగా వాడుకుంటూ వచ్చినా కూడా మనకి పంట చూడండి ఏ విధంగా ఉందో.
అక్కడి నుంచి డ్యామేజ్ కాకుండా వచ్చేది. ఫెరారీ గోల్డ్
బయో మందులు ఎంత కంటిన్యూగా వాడితే మిరప పంటలు ఈ విధంగా ఉంటాయా?
ఉండవు, ఎల్లో ఎల్లో వచ్చేపోతుంది, బొబ్బరు వచ్చేది.
ఎల్లో వస్తాయి, తర్వాత వైరస్లు రావడము, కాపు రాకపోవడము అదే విధంగా ఉంటాయి కదా. బయో మందులు స్ప్రే చేస్తే ఇట్లా పూత అనేది ఇట్లా రాదు, మొక్క ఇంత క్వాలిటీ ఉండదు.
న్యాచురల్గా రాదు, ఉండదు,
మనకు గనుపులు కూడా ఇంత దగ్గర దగ్గర బయో మందులతోటి రావు మనకి.
రా
చూడండి ఒకసారి ఆకులు ఎంత నీట్గా, గనుపులు దగ్గర దగ్గరగా మనకు పూత కాపు అనేది ఎంత ఎక్సలెంట్గా వస్తుంది. ఫెరారీ గోల్డ్ స్ప్రే చేసి 5 రోజులైంది, అలెక్సా 5 స్ప్రే చేసి 15 రోజులైంది అనమాట దీనికి మ్యాక్సిమం. అంటే అలెక్సా 5 స్ప్రే చేసిన తర్వాత మధ్యలో కెమికల్స్ వాడాడు, ఆ తర్వాత మళ్ళీ ఫెరారీ గోల్డ్ స్ప్రే చేశారు.
ఫెరారీ గోల్డ్
ఇవి మీరు మందులు శంకరబండలో అమ్మా గ్రెయిన్స్లో తెచ్చుకుంటారు.
అమ్మ అగ్రిజెన్స్ తెచ్చుకున్నాను.
ఈ మందులు మీకు అవైలబిలిటీలో ఉండేదండి మనకు శంకరబండ విలేజ్లో అమ్మా గ్రెయిన్స్ అని చెప్పేసి ఉంటుంది. బళ్ళారిలోన మీనాక్షి సర్కిల్ నుంచి కేసీ రోడ్లోకి వెళ్తే శ్రీనివాస్ హాస్పిటల్ ఆపోజిట్లోనే అమ్మా గ్రెయిన్స్ అని చెప్పేసి బళ్ళారిలో కూడా ఉంటుంది. ఈ రెండింటి చోట్ల మాత్రమే ఈ మందులు మీకు అవైలబిలిటీ అయితే ఉంటాయన్నమాట. అయితే రైతు కూడా ఎర్రిస్వామి మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉంటాడు.
వాళ్ళు
మనం చెప్పే మందులు అయితే ఉపయోగం ఉన్నాయి కదా రైతులకి, ఉన్నాయి కదా.
99% ఉపయోగం ఉన్నాయి, ఉన్నాయి.
రైట్, అదండి. ఇది స్ప్రే చేసినందుకు కానీ చూడండి ఒకసారి మనకు ఫస్ట్ నుంచి గ్రాండెక్స్ కానీ టాజ్లాకైనా సరే Alexa 5G, Spectre, Ferrari gold అన్ని కూడా స్ప్రే చేశాడు రైతు. ఇప్పటికీ పంట చూడండి మనకి ఏ విధంగా ఉందో, ఎక్సలెంట్గా ఉంది. నేను తిరిగిన ఫీల్డ్లోన ఇది ఒక టాప్ ఫీల్డ్. నేనైతే ఇప్పటిదాకా ఇలాంటి ఫీల్డ్ చూడలేదు. రకాలు కూడా చూసినా మేము అన్ని చూసినాం కానీ అంటే ఈ ఇంత అంటే ఉంటాయి, ఉన్నా కూడా ఏదో పండాకు సమస్య ఉండడము, వైరస్ సమస్య ఉండడము ఏదో ఒకటి ఉంది. కానీ దీంట్లో అలాంటి పేరు పెట్టడానికి ఏమీ లేదు. అంత చక్కగా మెయింటైన్ చేసుకున్నాడు రైతు. ఖచ్చితంగా అదే విధంగా ఫాలో అవ్వనా. నీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు ఫోన్ చేయి, ప్రాబ్లం ఏం లేదు, మెసేజ్ అయినా చేయి, మంచిగా చూసుకో. ఈ సంవత్సరం మీ ఏరియా తగ్గింది కదా మిరప, ఈసారి మరి తగ్గింది మనకి బెటర్గా.
ఈసారి తగ్గింది, తగ్గింది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి రేట్లు ఉండే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి, ఉండాలనే కోరుకుందాము. ఖచ్చితంగా కొంచెం మంచి దిగుబడి తీసుకొని ఖచ్చితంగా దిగుబడి తీసుకొని కొంచెం ఆదాయం చేసుకోండి. పోయిన పోయిన సరే వేసినప్పుడు చాలా వరకు నష్టపోయి ఉంటారు రైతులు. చాలా మంది రైతులు నష్టపోయినారు. ఈ సంవత్సరం కొంచెం రేట్లు ఉన్నాయి కాబట్టి చాలా చోట్ల డ్యామేజ్ అయినాయి. తెలంగాణ సైడ్ డ్యామేజ్ అయినాయి, ఎక్కడ చూసినా మిరప పంటలు డ్యామేజ్ అయినాయి, ఫుల్గా అయినాయి. కాబట్టి ఈసారి కొంచెం కాపాడుకో. ఇంకో విషయం ఏంటంటే నీకు తర్వాత ఒకటి మనకు వారి దగ్గరలోనే ట్రాజెంట్ అని చెప్పేసి ఒక మందు అయితే వచ్చింది.
ట్రజెండా.
ట్రాజెంట్ అనేది ఇదే వారి దగ్గర ట్రాజెంట్ అని చెప్పేసి ఒక కొత్త మందు అయితే వచ్చింది. అది మనకు బ్లాక్ త్రిప్స్కి, మైట్స్కి, దాంతోపాటు పురుగు పోతుంది, మంచి పూత వస్తుంది, కాపు సెట్ అవుతుంది, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. 240 ml ఒక ఎకరానికి వాడుకోవాల్సి అయితే ఉంటుంది. చాలా ఎక్సలెంట్ ఉంటుంది ప్రోడక్ట్ అది. మనం ఆల్రెడీ డెమో స్ప్రే చేయించాం మా సైడ్, కర్నూలు సైడ్.
అవును.
ఏదైనా మనం డెమో స్ప్రే చేసిన తర్వాతే మీకు చెప్పడం జరుగుతూ ఉంటుంది, అంతే కదా.
తర్వాత మీరు చెప్పడం జరుగుతుంది. అవును.
అదేవిధంగా దాన్ని డెమో స్ప్రే చేయించాము, ఎక్సలెంట్ ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో నీ తోట సిచ్యువేషన్కి పర్ఫెక్ట్గా వర్క్ అవుతుంది అది. ఎందుకంటే ఈ పూత కాపు స్టేజ్లో ఉంది కాబట్టి ఇప్పుడు మేజర్గా వచ్చేది నీకు ఏమొస్తుంది అంటే బ్లాక్ త్రిప్స్ వస్తాయి, మైట్స్ సమస్య ఎక్కువ వస్తూ ఉంటుంది. అదేవిధంగా నీకు కాయ వంకర పోయే సమస్య ఉంటుంది చూడది, అది కూడా కంట్రోల్ అవుతుంది.
హ్మ్.
అది అన్నీ కూడా కంట్రోల్ అవుతాయి ఒకే మందుతోనే. దాంట్లో కాంబినేషన్ ఏమీ అవసరం లేదు, సింగిల్గా కొట్టేసి ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది ఖచ్చితంగా. నీకు నమ్మకం కలిగింది కదా ఇప్పుడు, నమ్మకం కలిగింది కదా, అదే నమ్మకంతోనే వాడు ఒకసారి, తర్వాత చూడు నువ్వే చెప్తావు నాకు ఫోన్ చేసి, సరేనా?
నమ్మకం కలిగింది. నమ్మకం కలిగింది.
అది ట్రజెంటా వాడుకో, చాలా బాగుంటుంది. ఒకసారి మళ్ళీ రైతులకి ఏం చెప్తావు ఒకసారి చెప్పు, మన ఛానల్ ద్వారా రైతులకి ఉపయోగం ఏముంటుంది ఒకసారి.
అరుణ్ ఛానల్‌ని ఫాలో కావాలని కోరుకుంటున్నాను. నేను 2 ఇయర్స్ నుంచి అరుణ్ ఛానల్ ఫాలో అయ్యాను. ఆయన్ని ఫాలో అవుతూ మందులు చూస్తా ఉన్నాను. ఈయన ఈయన కంపెనీ మందులు కొడుతున్నా చెప్తున్నాడా? లేకుంటే వేరే చెప్తున్నాడా అని. ఈయన ఆ తర్వాత ఇప్పుడు ఈయన చెప్తున్నాడు కాబట్టి అని ఒకసారి ఈ అమ్మ అగ్రికల్చర్ పోయి తెచ్చుకొని కొట్టాను స్పెక్టర్. అక్కడి నుంచి నాకు ఇంకా నమ్మకం కలిగింది.
అక్కడ నుంచి
అక్కడి నుంచి నాకు నమ్మకం కలిగింది. అట్లే ఆయన ఫాలో అయ్యాను.
వాడడం వల్ల అయితే మీకు సంతోషమే కదా, నా వల్ల అయితే ఏం మీకు నష్టమైతే లేదు కదా, నష్టమైతే లేదు కదా, అదే చాలు.
సంతోషంగా ఉంది. ఏ నష్టమైతే ఏమీ లేదు. ఏమీ లేదు.
అదండి వీడియో అయితే కనుక thank you అండి.